Thullur మండలం వెంకటపాలెం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో మార్చి 15వ తేదీన జరిగే లోక కళ్యాణార్థం శ్రీనివాస కళ్యాణోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు హాజరు కానున్న నేపథ్యంలో అక్కడి ఏర్పాట్లను శుక్రవారం తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలారావు, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, సంయుక్త కలెక్టర్ భార్గవతేజ, జిల్లా SP Satish Kumar, assistant collector Pova Swapnil Jagannath ముఖ్యమంత్రి భద్రతా సిబ్బందితో కలిసి పరిశీలించారు. దేవస్థానం ఆవరణలో శ్రీనివాస కళ్యాణోత్సవం నిర్వహించే సభావేదిక వద్ద గ్యాలరీలు, క్యూలైన్లు ఏర్పాట్లు, భక్తులకు ప్రసాద వితరణ కేంద్రం వద్ద ఏర్పాట్లు, వాహనాల పార్కింగ్ ప్రదేశాలు, బందోబస్తు తదితర అంశాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో RDO Srinivas, RDO MR Ravikanth, PD DRDA TV Vijayalakshmi, DSO Komali Padma, DM&HO doctor Vijayalakshmi, జిల్లా పంచాయతీరాజ్ అధికారి సాయి కుమార్, రవాణా శాఖ అధికారులు, సంబంధిత శాఖల ప్రభుత్వ అధికారులు, తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు పాల్గొన్నారు.